రోజు ఎలా వచ్చాడు ఎన్నికలకి? ఆ రోజు ఎలా వచ్చాడు? నిమిరాడు, బుగ్గలు నిమిరాడు, నాన్నలేని బిడ్డన్నాడు. ఈ రోజు ఎలా ఉంది పోస్టర్? ఇలా ఉంది. సిద్ధం, ఓటు వేయకపోతే చంపేస్తా, అట్లా ఉంది పోస్టర్. ఓటు ఎలా అడుగుతావు? ఓటు ఎలా అడుగుతావు? ఓటు ఎలా అడుగుతావు? రెండు చేతులెత్తి నడుమంచి అన్నా ఓటేయండి అని అడుగు. అంతేగాని ఇలా అంటే మేము ఇలా అంటాం. కూటమికి ఓటేస్తాం, కూటమికి. ఏమంటాం మనం? ఇలా అడిగితే ఓటేస్తామా? ఇలా అడిగితే ఓటేస్తామా? దేనికి ఓటేస్తాం? రెండు చేతులు పెడితే, రెండు చేతులు నమస్కారం పెట్టి అభ్యర్థిస్తే ఓటేస్తాం. కానీ ఇలా అంటే ఓటేస్తామా మనం? ఇలా అంటే ఓటేస్తామా? వెయ్యం. జగన్ ఇలా అంటే మీరందరూ ఇలా చూపించండి. ఇలా నేను ఈ దేశం కోసం చచ్చిపోతా, నా నేల, నా తెలుగు నేల, మనం మనందరం కలిసి వెనకబడ్డ మన నేలని, మన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన, జై హింద్.